दशा निर्दशाश्रया भूमि वराहे नृता हेम बीज विभाव प्रसवे

लक्ष्मी लक्ष्मी क्षेराक्षीरा मानिनी मिनी जनकात्मजनाथय गोकनाथ अविंदल శ్రీ రామచంద్ర స్వామి సౌభాగ్యూ భవా సాక్షాత్ లక్ష్మీ స్వరూపా సీతారీ ఇ ప్రదాయామి కుమారు చెప్పండి ప్రదాయా సమర్పణ సమయ మంగళ రాజ్యం

देवी ी सरस्वती जगिरी जाहल्या ज मंडोदरी पांचा झट संभव से रमनी सीता शी रोहिणी रागर मेखला गुणवती रेब्युषाधजे कौंसल्या समस्त पुण्य वनता कु కళింగ రాథీ నర్మదా గాయత్రీ భవ నాశనే గుణవతి కన్యా నదీ గుయమతి సువర్ణ వదనా గోదావరి గండకే కవేరీ చూద్ధ కు டம்மம் வைஷவேசு சரித்தம் ஸ்ரீநரீயம் வர கோர்மே

ೈಕ ಮಂಡಪ ರತ್ನೇತ್ರಮೇ ನಿತ್ಯೋತ್ಸವ ಪಕ್ಷೋತ್ಸವ ಮಾಸೋತ್ಸವ

సరిగ్గా సుముహూర్తం అభిజిల్ లగ్నంలో అభిజిల్ ముహూర్తంలో స్వామివారికి జరుగుతున్నది జీలకర్ర బెల్లాన్ని అర్చస్వామిని మీరు దర్శింపజేస్తూ ఉన్నారు సరిగ్గా పన్నెండు గంటలు ఆ సమయానికి స్వామివారి శిరస్సున అమ్మవారు శిరస్సున దాన్ని అలంకరిస్తారు మన తెలుగువారి ఆచారం ప్రకారం సుముహూర్త సమయంలో జీలకర్ర బెల్లం పెట్టడం అనేటువంటిది సంప్రదాయం ంపేస్తారు అర్చక స్వాములు అందరికీ దర్శింపజేస్తూ ఉన్నారు అంతా సేవించండి ధ్రమంతే రాజా మంత్రేణీర శ్రీ సీతామహాలక్ష్మి రామచంద్ర వరయో శిరసో

వేల మంది ఉన్నాం ఎంత గట్టిగా రామనామ స్మరణ వెయ్యి మంది ఉన్నాం అయోధ్యలో రాముడు జనబడాలి ఇక్కడ మంటపాలు ఉన్న రాముగారి జనబడ మనం రామనామాన్ని ఎంత గట్టిగా చెప్తే ఈ రోజుతో మనలో ఉన్న అనారోగ్యాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా కూడా ఆయుధ ఆరోగ్యాలతో చల్లగా ఉంటాం ఈ ప్రోజు రామ సంవత్సరం అందుకని ప్రతి ఒక్కరు గట్టిగా కళ్యాణ మంటపం అంతా కూడా మారిపోయిపోవాలి సమయం పూర్తయింది మనకి ఇప్పుడు మాంగళ్య ధారణ ఆ తర్వాత వారణమాయురం అక్షతారోపణ ఈ కార్యక్రమాలు ఉంటాయి ఇవన్నీ కూడా కళ్యాణోత్సవంలో భాగం మనకు ముహూర్త సమయానికి సరిగ్గా పన్నెండు గంటల సమయంలో పూజ జరుగుతుంది ఆ మాంగల్యానికి ఉండేటువంటి విశిష్టత ఏమిటి సూత్ర మూలే తతో గౌరీ మధ్య సరస్వతి సూత్రాగ్రేతు మహాలక్ష్మీ సౌమంగళ్యాధిదేవతా అని ఆ మాంగల్యంలో గౌరీ సరస్వతి మహాలక్ష్మి ముగ్గురు వేయించేసి ఉంటారు ఆ స పూర్తిగా సౌ సౌ సౌభాగ్యం ఆ మాంగల్యం అనేటువంటిది అమ్మవారు లక్ష్మీస్వరూపం అది ఆ అమ్మవారిని తలుచుకుంటూ మాంగళ్య పూజ అనేటువంటిది జరుగుతుంది ఇక్కడ ఉండేటువంటి మాంగల్యానికి విశేషం ఏమిటి అంటే భద్రాచలంలో శ్రీరామనవమి నాడు సీతారామ కళ్యాణంలో ఉపయోగించేటువంటి మాంగల్యంలో మూడు మాంగల్యాలు ఉంటాయి ఒక మాంగల్యాన్ని అత్తింటి వారు ఇస్తున్నట్లుగాను ఒక మాంగళ్యాన్ని పుట్టినింటి వారు ఇస్తున్నట్లుగాను రెండు మాంగళ్యాలు ఉండడం సంప్రదాయం కానీ భద్రాచలంలో మూడో మాంగల్యం కూడా ఉంటుంది అలా ఎందుకుంటుంది అంటే భక్త రామదాస్ గారు తానే కన్యాదానం చేస్తున్నట్లుగా భావించి ఒక మాంగల్యాన్ని దాంతో చేర్చారట అలాగా అటు పుట్టినిల్లు మెట్టినిల్లు దాంతోపాటి భక్తుల భక్తులు కూడా రామభక్తుడైనటువంటి రామదాసు గారు ఈ ముగ్గురు సమర్పించినటువంటి మూడు మాంగల్యాలకు పూజ జరుగుతుంది ఆ పూజ జరిగి ఆ మాంగల్యాలను స్వామివారికి అమ్మవారికి ధరింపజేస్తారు స్వామివారు అటువంటి ఒక గొప్ప విశేషం కలిగినటువంటి మాంగళ్యం అది అంత మాంగళ్య పూజ జరుగుతుంది సేవిద్దాం పునఃసంకల్ ప్రాణాయామం ఓ శ్రీమోట బ్రహ్మాండ నాదకస్ భద్రాచీతాలక్ష్మి సమేత శ్రీ రామచంద్ర శ్రీరామచంద్రస్వామిన తిరు కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మే మాంగళ్య పూజాల్ప్య

पादयोस्पाद्यं समर्पयामि हस्ते स्वर्ग्यं तो तो समर्पयामि मुखे आचमनीयं तो समर्पयामि औपचारिकेण तो तो स्नानं तो तो ॐ तो आपो हिष्ठामयो भुवस्तान ऊर्जे दुधावना महेश्वरे रक्षसे योगस्य तमोरसस्तस्य भाग्यते हनः उषतीरिव मातरः तस्मान्नमाम भोजस्य क्षयाय जिह्वा आपो जगदीश्वरः

दी समर्पया धूप्रापयामी ओं हामंताज कालाय जगधूम सुगंधि सर्वंधवाहाय नम स्वाहा धूप्रापयामी दीप् संदर्शयाम निर्वाहोरगतलेक् ഉളാസ പല്ല വിതാളിത സപ്തോഗി നിർവാഹ ഗോലക ലക്ഷ്മീരമണ ഗോവിന്ദ ധ്രൂപദീപാനം ശുദ്ധാശ്മയം സമർപ്പമേ കുങ്കുമാരി പരമ ദ്രവ്യൈശ്ചൂജയാമേ ய சம்பதி வந்தே கவலவல் ஓம் பகவன் நாராயணிஸ்வைசீலாஜியிருஷய அசேம ध्यावदेव दिव्य महिषी अखिल जगन्मातल अस्म अशरण्य शरण्य अ ओं श्री श्रिय नमह वो अमृतोद्भवाये नमं कमलाये नमहा वो चंद्र सहोदय नहा वो विष्णुपद नमं वैष्णव्य नमहा वो नरारोहाय नम वो हरिवल्लभा नमहा वं शाणीम्यई नमं देवदेविकाई नमं लोकसुंद नम वं श्री महालक्ष्मीदेव्य नम नाना ना विधपरिमलपत्र पुष्पाणि समर्पयामि यथा भागशः काश्मीरफले निवेदयामि प्रोक्ष्या परिशिच्य सोषमदाहन प्लावनानि कृत्वा सुरभिमुद्रया अमृति तो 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 कृत्या ॐ देवस्य त्वा जयप्रदे विश्वनार बाहुभ्यां

समस्तजननीम् वन्दे चैतन्यस्तन्यदायिनीम् श्रेयसीम् श्रीनिवासस्य